విద్యార్థులకు ఇబ్బంది కలగకుండా అన్ని రకాల వసతులు ఏర్పాటు చేస్తున్నామని కలెక్టర్ రాహుల్ రాజ్ చెప్పారు మెదక్ జిల్లా వెలుతుర్తి మండల కేంద్రంలోని కస్తూర్బా విద్యాలయాన్ని ఆయన ఆకస్మికంగా సందర్శించారు కస్తూర్బా విద్యాలయంలో విద్యార్థులకు అందుతున్న భోజనాన్ని ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు విద్యార్థులతో కలిసి భోజనం చేశారు పరిసరాల పరిశుభ్రతను ఆయన పరిశీలించారు భోజనం తయారీ విధానం నిత్యావసర సరుకులు వంటగదిని పరిశీలించారు శుభ్రత పాటిస్తూ నాణ్యమైన భోజనం ఇవ్వాలని విద్యార్థులతో మాట్లాడి వారి సామర్థ్యాన్ని పరిశీలించారు అందరికీ నమస్కారం మరి ఈరోజు సండే రోజు కేజీబీవి ఎల్దూర్తికి రావడం జరిగింది సో అన్ని కూడా సో మన జిల్లాలో కూడా ప్రభుత్వం అన్ని రిపేర్ వర్క్స్ ఎక్కడెక్కడైతే రిపేర్స్ కావాలనో సో క్లాస్ రూమ్లలో రిపేర్స్ కానివ్వండి ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ కానివ్వండి ఇంకేమైనా లైటింగ్ వర్క్స్ కానివ్వండి అదేవిధంగా వాళ్ళ ఫ్యాన్స్ అవన్నీ ప్రొవైడ్ చేయడం కానివ్వండి టాయిలెట్స్లలో ఏమైనా రిపేర్స్ ఉన్నా కానీ అన్ని రిపేర్ వర్క్స్ మొత్తం అన్ని కేజీబీలలో కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది సో అన్ని రిపేర్ వర్క్స్ అన్ని కూడా టేకప్ చేసి ఇక మొత్తం కొత్త పెయింటింగ్ కూడా ఇస్తూ ఉంది సో అన్నిటిని కూడా కొత్తగా కనిపించే విధంగా సో అంటే ఇప్పుడు ఎవరైతే మనకి స్టూడెంట్స్ వస్తారో వాళ్ళకి ఒక మంచి కొత్త వాతావరణంలో వాళ్ళు చదువుకోవాలనేసి కూడా ప్రభుత్వం కేజీబీ అన్ని సదుపాయాలు కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంది సో ఎస్పెషల్లీ యూనిఫామ్స్ కానివ్వండి టెక్స్ట్ బుక్స్ కానివ్వండి నోట్బుక్స్ కానివ్వండి మళ్ళీ రివైజ్డ్ డైట్ మెన్యూ కానివ్వండి అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ కానివ్వండి సో అన్నీ కూడా మనము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము సో దానికి అనుగుణంగానే మరి ప్రజల నుంచి కూడా చాలా మంచి స్పందన వస్తూ ఉంది స్టూడెంట్స్ కూడా మంచి వాతావరణంలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నట్లయితే వాళ్ళు కూడా మంచి టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్నారు మన ప్రభుత్వ స్కూల్లో చదివే వాళ్ళందరూ కూడా సో వాళ్ళకు ఒక మంచి సదుపాయాలు మంచి ఫ్యాకల్టీ అన్నది ప్రొవైడ్ చేసినట్టయితే వాళ్ళు ఇంకా మంచి విజయాలు కూడా వాళ్ళు అందుకోవాలనేది కూడా ప్రభుత్వం చూస్తూ ఉంది మరి ఈరోజు ఈ కేజీబీవీలో కూడా విద్యార్థులతో కలిసి మరి వాళ్ళతో భోజనం చేయడం జరిగింది ఎస్పెషల్లీ మనం మెన్యూ కూడా చాలా మంచి మెన్యూ మనము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం అన్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా మరి ఈరోజు సండే కాబట్టి ఈరోజు చికెన్ కూడా పెట్టడం జరిగింది సో అదేవిధంగా డైలీ కూడా గుడ్లు అవన్నీ కూడా మెన్యూ ప్రకారం కూడా అంతా పాటిస్తూ ఉన్నారు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్లలో వెళ్ళినప్పుడు కూడా మంచి క్వాలిటీ ఫుడ్ అన్ని రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు సో ఎస్పెషల్లీ మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క న్యూట్రిషన్ కానివ్వండి అదేవిధంగా ఎడ్యుకేషన్ కానివ్వండి ఈ రెండు ప్రమాణాలు పెంచాలనేసి ప్రభుత్వం చాలా గుర్ద నిశ్చయంతోనే ఉంది సో ఇప్పుడు కూడా ఈ ఇయర్ ఇంకా మంచి మంచి ప్రమాణాలు ఇంకా మంచి సదుపాయాలు ప్రొవైడ్ చేస్తాం క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా ఇంప్రూవ్ చేయడానికి సో మనము గ్రౌండ్ బేస్డ్ లెర్నింగ్ అనేసి కొన్ని కాన్సెప్ట్స్ కూడా సెవెంత్ ఎయిత్ నైన్త్ వాళ్ళకి తీసుకోవడం జరుగుతూ ఉంది ప్రైమరీ స్కూల్స్లో కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కూడా మనము కాన్సెప్ట్స్ తెలుగు రాయడం చదవడం ఇంగ్లీష్ రాయడం చదవడం మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఈ ఇయర్ నుంచి కూడా ఆ ప్రోగ్రామ్స్ మనం ప్రైమరీ స్కూల్ లెవెల్ వరకు టేకప్ చేయడం జరుగుతుంది సో ఈవెన్ హై స్కూల్స్లో కూడా కొన్ని కాన్ అకాడమీ లాంటి కొన్ని అకాడమీస్తో కూడా టైఅప్ చేసి కాన్సెప్టువల్ నాలెడ్జ్ అనేది కూడా పెంచడం జరుగుతుంది సో ఇంత పెద్ద ఎత్తున మనం అన్ని సదుపాయాలు ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనకి బడిబాట కార్యక్రమం కూడా నడుస్తూ ఉంది అందరు కూడా ప్రజలకు ఎస్పెషల్లీ తల్లిదండ్రులకు రిక్వెస్ట్ ఏంటంటే కూడా పెద్ద ఎత్తున మీరు అందరూ కూడా ఎవరిని కూడా అవుట్ ఆఫ్ స్కూల్ చిల్లెన్ ఎవరు ఉండరు బడికి ఇడిపోయే పిల్లలు ఎవరు కూడా బయట వ్యవసాయం పనులకు కానివ్వండి ఇతర పనులకు కానివ్వండి పంపించకండి వాళ్ళందరినీ కూడా మీ దగ్గరలో ఉన్న ప్రభుత్వ స్కూల్లో వాళ్ళని ఎన్రోల్ చేయండి ఒకటే ఒక నినాడం బడి ఉన్న పిల్లలందరూ కూడా బడిలోనే ఉండాలి వాళ్ళు ఏ వ్యవసాయం పనులల్లో ఇండస్ట్రీలల్లో అక్కడిక్కడ పనులు చేయొద్దు దయచేసి వాళ్ళందరినీ కూడా దగ్గర ఉన్న ప్రభుత్వ స్కూల్లో జాయిన్ చేయాలనేది కూడా రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ